ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఐగుప్తులో అబ్రాహామునకు జరిగిన అవమానము. గత వీడియోలో దక్షిణ దిక్కుకు ప్రయాణించి దగాపడిన అబ్రాహాము అనే విషయాన్ని మనం ధ్యానం చేశాం. అబ్రాహాము కానానుకు వెళ్ళిన తరువాత కానానులో మోరే దగ్గర దేవునికి బలిపీఠము కట్టినప్పుడు దేవుడు అబ్రాహాముతో మాట్లాడి ఈ దేశాన్ని నీకు నీ సంతతికి ఇస్తానని చెప్పాడు. అలా చెప్పిన ఆ దేశమునకు దక్షిణముగా అనగా ఐగుప్తుకు సమీపంగా ప్రయాణం చేసి అతడు గొప్ప కరువును ఎదుర్కొన్నట్లుగా మనం ధ్యానం చేశాం. ఆ తరువాత అబ్రాహామునకు ఏమైనది అంటే, ఆ కరువులో అబ్రాహాము దగ్గరలో ఉన్న ఐగుప్తులో నివసించటానికి ప్రవేశించాడు. ఈ విషయం మనం ఆదికాండము పన్నెండు అధ్యాయము పదవ వచనములో మనం చూస్తాం. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. ఆ దేశములో కరవు భారముగా నున్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. దేవుడు మనకు వాగ్దానము చేసిన ప్రదేశమును మనము విడిచిపెట్టకూడదు. అలా విడిచిపెట్టుట ద్వారా మనము భవిష్యత్తులో అవమానానికి గురి అవుతాం. నాకు తెలిసిన ఒక గొప్ప దైవ సేవకుడు మా జిల్లాలోని ఒక పట్టణంలో గొప్ప పరిచర్య చేస్తూ ఉన్నాడు. అతని పరిచర్య చాలా అభివృద్ధి చెందింది. కానీ ఏమైందో తెలీదు, వారు తమ పరిచర్యను అమ్మివేసి హైదరాబాదుకు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఒక యాక్సిడెంట్లో ఆ దైవజనుడు చనిపోయాడు. దేవుడు పంపిన చోటును మనము ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. అబ్రాహాము మోరేను ఎందుకు విడిచిపెట్టాడో మనకు అర్థం కాదు. కానీ మోరే దగ్గర అబ్రాహాము కానానీయులను చూచినట్లుగా బైబిల్ గ్రంథంలో నేను గమనించాను. ఆదికాండము పన్నెండు అధ్యాయము ఆరో వచనం. అప్పుడు కానానీయులు ఆ దేశములో నివసించిరి. And the Canaanites were then in the land. మోరే దగ్గర ఆ కానానీయులను చూచి అబ్రహాము భయపడ్డాడా? కొన్నిసార్లు దేవుడు మనలను పంపిన స్థలములో మనకిష్టం లేని మనుష్యులు ఉండవచ్చు. మనము వారికి భయపడకూడదు. సరే, ఇప్పుడు అబ్రహాము కానానును విడిచి ఐగుప్తులో నివసించటానికి వెళ్ళాడు. ఆ ఐగుప్తులోనికి ప్రవేశించే టైంలోనే మరొక విధమైన భయము అబ్రాహాములో కలిగింది. అదేమిటంటే, నేను ఐగుప్తు దేశానికి వెళ్తే నేను నా భార్యను బట్టి నా ప్రాణాలను పోగొట్టుకుంటానేమో అనే భయము అతనికి కలిగింది. గనుక ఐగుప్తులోనికి వెళ్ళిన తరువాత అబ్రాహాము తన భార్యను చెల్లి అని పరిచయం చేశాడు. తాను చెప్పిన అబద్ధం వల్ల తన ప్రాణాలైతే కాపాడుకోగలిగాడు గాని తన ప్రియమైన భార్య ఫరో అంతఃపురములోనికి కొనిపోబడింది. అంటే ఆమెను పాడు చేయటానికి ఫరో ఆమెను తన అంతఃపురంలోనికి తీసుకెళ్ళిపోయాడు. ఇది అబ్రాహామునకు ఐగుప్తులో జరిగిన తొలి అవమానం. ప్రియులారా, దేవుని సన్నిధిని విడిచినప్పుడు మన జీవితాల్లో అవమానాలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఫరో శారాను తీసుకువెళ్తూ అబ్రాహామునకు చాలా మేలు చేశాడట. ఇంతకీ ఫరో చేసిన మేలు ఏమిటంటే పదహారు వచనంలో ఉంటుంది. అతడు ఆమెను బట్టి అబ్రాహామునకు మేలు చేశాను, అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికెత్తెలు, ఆడుగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. బహుశా అంతవరకు అబ్రాహాముకు దాసులు కొద్దిమందిగా ఉండి ఉంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పనికెత్తెలు వచ్చారు. ఆ పనికత్తెల్లో ఒకతే హాగరు. ఆ తదుపరి హాగరు వల్ల ఎన్ని సమస్యలు వచ్చాయో మనం చూస్తాం. ఇదంతా ఎందుకు జరిగిందంటే అబ్రాహాము ఐగుప్తుకు వెళ్ళటం వల్ల జరిగింది. అబ్రాహాము ఐగుప్తుకు వెళ్ళినప్పటికీ అబ్రాహాము పక్షంగా దేవుడు యుద్ధం చేశాడు. ఏమిటా యుద్ధము అంటే, శారాను తీసుకెళ్లిన ఫరోను, ఫరో ఇంటి వారందరినీ మహావేదనల చేత బాధ పెట్టాడు. అప్పుడు ఫరో గ్రహించాడు, ఈమె అబ్రాహాము చెల్లెలు కాదు, అబ్రాహాము భార్యయే అని గ్రహించి అబ్రాహామును పిలిచి, నువ్వెందుకు ఇలా చేశావు, నీ భార్యని ఎందుకు చెప్పలేదు అని చెప్పి నిలదీశాడు. అబ్రాహాం ఏం చెప్తాడు? మౌనంగానే ఉన్నాడు. సరే, ఇప్పుడు అబ్రాహామునకు జరిగిన రెండవ అవమానం ఏమిటంటే, అక్కడ నివసించటానికి ఐగుప్తుకు వెళ్ళాడు. అయితే ఐగుప్తు జనులు అబ్రాహామును, అబ్రాహాము భార్యను, అతనుకు కలిగిన సమస్తమును అక్కడి నుంచి పంపివేశారు. అంటే ఐగుప్తులో అతనిని నివసింపనీయలేదు. ఇది అబ్రాహాముకు జరిగిన రెండవ అవమానం. ఇప్పుడు వారు పంపివేసినప్పుడు అబ్రాహాం ఎక్కడికి వచ్చాడంటే పదమూడు అధ్యాయము నాలుగవ వచనంలో, తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను.
ప్రియులారా, మరి ఇప్పుడు కరువు ఏమైంది? కరువు వచ్చిందని ఐగుప్తుకి వెళ్ళాడు. ఐగుప్తుకి వెళ్ళిన వెంటనే అక్కడ కొన్ని పరిణామాలు సంభవించిన తర్వాత అక్కడి నుంచి పంపివేయబడి మళ్ళీ మొదట బలిపీఠం కట్టిన చోటుకొచ్చాడు. గనుక ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం దేవుడు మనలను ఉంచిన చోటును విడిచిపెట్టకూడదు. అలాగే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనము ప్రయాణాలు చేయకూడదు, నిర్ణయాలు తీసుకోకూడదు. అలా తీసుకొనుట ద్వారా అబ్రహాము ఎదుర్కొన్న అవమానాన్ని మన దైనందిన జీవితంలో కూడా ఎదుర్కోగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఐగుప్తుకు వెళ్ళిన అబ్రహాము తన కళ్ళ ముందే శారాను ఫరో తన అంతఃపురంలోనికి చేర్చుకున్నప్పుడు చాలా వేదన అనుభవించాడు. అలాగే అక్కడికి వెళ్ళి నివసించాలనుకున్న అబ్రాహామునకు అక్కడ నివసించటానికి వీలు లేకుండా పంపివేశారు. ఇలాంటి అవమానకరమైన పరిస్థితులను మాకు రాకుండా మేము నీ చిత్తములో స్థిరపడి ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.